హలో ఎవ్రీవన్, మనం హోలీని ఎందుకు జరుపుకుంటాం? రంగుల పండుగల గురించి చరిత్ర ఏంటి? ప్రాముఖ్యత వెనుక ఉన్న వేడుక ఏంటి? మరింటి వివరాలు చూడటానికి మనం ఈరోజు హోలీ కోసం మాట్లాడుకుందాం. ఏదైనా ఒక పండుగ చేసుకున్నామంటే ఆ పండుగ ఎలా వచ్చింది, దాని స్టోరీ ఏంటి తెలుసుకోవాలని చాలామంది కుతూహలంగా ఉంటుంది. ఈ ఉత్సాహభరితమైన పండుగని హోలీ అంటాము. ఇప్పుడు ది ఇది చాలా గొప్ప చరిత్ర, ప్రాముఖ్యత మరియు రంగులు ఎలా వచ్చాయో తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది కదా. ఇప్పుడు తెలుసుకుందాం. హోలీ అనే కాకుండా రంగుల పండుగ అని కూడా పిలువబడే ఈ ఈ పండుగ భారతదేశంలోని చాలా ప్రాంతాల్లో ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. అంతేకాకుండా హిందువులు జరుపుకునే పండుగల్లో ముఖ్యమైన పండుగల్లో ఇది ఒకటి. ఇది రెండు వేల ఇరవై ఐదులో చోటీ హోలీ అని కూడా పిలువబడే హెలి హోలికా దహనం మార్చి పదమూడు గురువారం తర్వాత పద్నాలుగున శుక్రవారం హోలీ వస్తుంది. ఫస్ట్ హోలికా దహనం వస్తుంది. హోలికా దహనం కంప్లీట్ అయిపోవాలి ఆ తర్వాత. కానీ మనం ఈ పండుగను ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. చెడుపై మంచి సాధించిన విజయాన్ని, శ్రీకృష్ణుడు రాధల మధ్య దైవిక ప్రేమను జరుపుకునే ఉత్సాహభరితమైన పండుగ హోలీ. ఇది వసంతకాలిక వసంతకాల రాకను, శీతాకాలం ముగియడాన్ని కూడా సూచిస్తుంది. ఇది ఒక ముఖ్యమైన పండుగ. పురాణాల ప్రకారం నల్లటి రంగు కలిగిన శ్రీకృష్ణుడు తెల్లని చర్మం కలిగిన రాధ రాధ తనను అంగీకరిస్తుందా అని తరచుగా ఆందోళన చెందేవాడట. తన ఆందోళనను తన తల్లికి వ్యక్తం చేసినప్పుడు మరి వారికి మధ్య భేదాలను తొలగించటానికి రాధ ముఖానికి గూగుల్ రంగు అంటే రంగును పోయమని చెప్పిందంట. ఆ యశోద సరదాగా చెప్పిన మాటని శ్రీకృష్ణుడు సీరియస్గా తీసుకొని సలహా ప్రకారం శ్రీకృష్ణుల వారు చాలా ఉత్సాహభరితంగా బృందావనంలో రాధాకృష్ణులతో పాటు గోపికలు, గోపబాలురులు అందరూ కలిపి ఈ వేడుకలో పాల్గొన్నట్టు దీని వెనుకున్న కథనం. మరొక కథనం కూడా ఒకటి ఉంది. ఒక కథనం కూడా ఉంది. ఇతిహాసం ప్రకారం రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుడు విష్ణువుకి భద్రశత్రువు. తన కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తుడు. అనేక విధాలు ప్రయత్నించిన కుమారుణ్ణి విష్ణువుని పూజించకుండా చేయలేకపోయాడు. చివరికి చివరికి చంపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిన హిరణ్యకశిపుడు, విష్ణువును స్వయంహస్తమని చెబుతావు కదా, ఏడి, ఎక్కడున్నాడు చూపించు అని చెప్పేసి కోపంతో హిరణ్యకశిపుడు హోలికను ప్రహ్లాదుడితో కలిసి మండుతున్న చితిపై కూర్చోమని ఆదేశించాడు. మంటల నుండి తనను తాను రక్షించుకోవడానికి ఒక ప్రత్యేక వస్త్రాన్ని ఉపయోగించాడు. కానీ దైవిక జోక్యం ఆ వస్త్రాన్ని ప్రహ్లాదుడి వద్దకు మార్చింది. హోలిక మరణించినప్పుడు అతన్ని కాపాడి, ఈ సంఘటన చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది మరియు హోలికకి ముందు రాత్రి ఆచరించే హోలికా దహనం ద్వారా గౌరవింపబడుతుంది. హోలీ పండుగలో లోతైన సాంస్కృతిక మరియు పౌరాణిక ప్రాముఖ్యత ఉంది. ప్రహ్లాదుడు మరియు హోలిక పురాణంలో చూపించినట్లుగా చెడుపై మంచి విజయాన్ని సూచిస్తుంది. ఇక్కడ భక్త నిరుత్సాహంపై విజయం సాధించాడు. ఇది రాధ మరియు కృష్ణుల దైవిక ప్రేమను కూడా జరుపుకుంటుంది. రంగులు వేసే ఉల్లాసభరితమైన సాంప్రదాయాన్ని సూచిస్తుంది. ఐక్యతకు ప్రతీకగా హోలీ పండుగ సామాజిక అడ్డంకులను ఛేదించి కులం, మతం లేదు హోదాలతో సంబంధం లేకుండా ప్రజలను ఒకచోటే చేర్చుతుంది. ఇది వసంతకాలం రాకను సూచిస్తుంది. సానుకూలత మరియు పునర్నిర్ధారణను వ్యాపింపజేస్తుంది. ఈ పండుగ ఆనందం, కలిసి ఉండటం మరియు క్షమించే స్ఫూర్తిని పెంపొందించడానికి, ఇది కొత్త ప్రారంభంకు మరియు సంబంధమైన బ సంబంధాలను బలోపేతం చేయడానికి ఈ సమయం ఎంతో ఉత్తమమైనది. భారతదేశం అంతటా మరియు ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో హోలీని గొప్ప ఉత్సాహంతో జరుపుకుంటారు. హోలీకి ముందు రాత్రి హోలికా దహనముతో వేడుకలు ప్రారంభమవుతాయి. ఇక్కడ చెడుపై మంచి విజయాన్ని ప్రతీకగా ప్రజలు భోగి మంటలు వె వెలిగిస్తారు. రంగవాలి హోలీ అని పిలువబడే ప్రధాన రోజుల పండుగను శక్తివం అతి శక్తివంతమైన రంగులు, నీటి బుడగలు మరియు నీటి తుపాకీలతో ఎంతో ఆనందంగా ప్రతి ఒక్కరు చిన్నపిల్లలుగా మారిపోయి కుల మత భేదం లేకుండా, పేద ధనిక భేదం లేకుండా ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో ఎలా జరుపుకుంటారో తెలుసా? గుజియా, మాల్వా, తైన్వా వంటి ప్రాంతాల్లో స్వీట్లు ఆస్వాదిస్తూ సంగీతం, నృత్యాలు మరియు వేడుకల్లో పాల్గొని ఈ వేడుకను చేసుకుంటారు. చాలామంది స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు సంబంధించి స్వీట్లు మరియు హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్పుకుంటూ కూడా జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో బర్సురా మరియు నందగావాల్లో లత్మర్ హోలీ మరియు పశ్చిమ బెంగాల్లోని బసంత్ ఉత్సవ్ వంటి ప్రత్యేక సాంప్రదాయాలు వేడుక యొక్క సాంస్కృతిక గొప్పతనాన్ని చాటి చెప్తూ ఉంటారు. ఇదండి హోలీ కోసం. ఏదైనా ఒక పండగ చేసుకుంటున్నామంటే ఎందుకు చేసుకుంటున్నామో తెలియాలి కదా. Please like and.